అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, కామన్గా ఈ నెల మనం బాగా విశిష్టంగా జరుపుకునే పండుగ ఏంటి అంటే కార్తీక మాసం.
నమస్కారం.
పండుగ అనేది ఒక రోజు రెండో రోజులు ఉంటుంది, కానీ కార్తీక మాసం మొత్తం నెలంతా మనం జరుపుకుంటూ ఉంటాం, ఉపవాసాలు చేస్తాం. అసలు కార్తీక మాసం అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి, ఎందుకు మనం కార్తీక మాసాన్ని ఇంత గొప్పగా పండుగలాగా జరుపుకుంటున్నాము అనేది నాకు చిన్న సందేహం మీ మాటల్లో మా వాళ్ళందరికీ కూడాను.
అట్లాగే అమ్మా, కార్తీక మాసం, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, విష్ణువుతో సమానమైన దైవం లేదు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు అని చెప్తారు కదా.
అవును.
మరి ఈ మాసానికి అంతటి విశేష అటు కేవలం ఈశ్వరుడికి మాత్రమే కాదు, విష్ణువు కూడాను ఇష్టమైనటువంటి మాసం ఇది. అంటే ఈశ్వరుడిని ఏ విధంగా పూజించాలంటే ఏ నామంతో అంటే త్రయంబకుడు అనేటటువంటి నామంతో ఈశ్వరుని ఆరాధించాలి. అదేవిధంగా విష్ణువుని ఏ విధంగా ఆరాధించాలి అంటే మన కేశవనామాలు ఉన్నాయి కదా, దాంట్లో దామోదరుడుగా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్తూ ఉంటాం కదా.
అవును. అవును.
దామోదరుడు అంటే అర్థం ఏంటంటే, దామము అంటే రెండు రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయమ్మా. దామము అంటే ఒకటి తీసుకుందాం, తాడు అని. తాడు అంటే ఆ కృష్ణ భగవానుడు బాగా గోల చేస్తున్నాడట. గోల చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి లోపలికి వెళ్ళిందట ఆవిడ. ఆ తల్లి వెళ్ళి పాలు పొంగిపోతున్నాయని లోపలికి వెళ్ళి చూసొద్దామని వెళ్ళిందిట. ఏం చేసేట, ఎందుకని తాడుతో కట్టేసిందిట. ఈవిడ చిలిపి పనులు చేస్తాడు కదా మనకి చిన్న కిష్టయ్య, పాలు పెరుగు తిని ఆ కుండలంతా కూడా ఇచ్చేసేసి చేసేట.
అవును. అవును.
ఆమెకి కోపం వచ్చిందిట. ఆ తాడుని ఏం చేసిందిట, ఇట్లా మొలక కట్టిందిట. కడితే ఎంత తాడు సరిపోదట.
<laughs>
అందుకని ఆ తాడు ఎంత కట్టినా కానీ సరిపోదు. అందుకని దామము అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే దామము అంటే లోకములు అని అర్థం. దామము అంటే లోకములు అని అర్థం. దామ ఉదరుడు అంటే పొట్టాలి, అంటే లోకాలని తన ఉదరమునందు కలవాడు దామోదరుడు అనేటటువంటి నామానికి ఇంకొక అర్థం అనమాట. అంటే ఈ మాసంలో విష్ణువుని ఆరాధించాలి కార్తీక దామోదరుడుగా, అదేవిధంగా ఈశ్వరుని త్రయంబకుడుగా ఆరాధించాలి అని, శివకేశవులు ఇద్దరిని కూడాను ఆరాధించాలి అని చెప్తుంది శాస్త్రం.
అవును.
సరే, కృతికా నక్షత్రము అగ్ని నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసంలో ఎక్కువగా దీప ఆరాధన అనేటటువంటిది విశేషంగా చేస్తాము. అదేవిధంగా అభిషేక ప్రియో ఈశ్వర అంటారు కదా, అందుకని ఈశ్వరుడికి ఎందుకు అభిషేకం చేయాలి అంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు హాలాహలాన్ని మింగినటువంటి పరమేశ్వరుడు గరళకంఠుడయ్యాడు కదా ఆయన.
అవును.
అందుకు కాను ఆ విషతాపానికి ఆయనకి బాగా మంటలు వస్తున్నాయట. అందుకు కాను అభిషేకం అనేటటువంటిది చేయటం, ఆ అభిషేకం చేయటం వల్ల ఆయనకి చల్లారుతూ ఉంటాడట. అందుకని అభిషేకం అనేటటువంటిది చేయాలి ఈశ్వరుడికి అని.
అంటే అభిషేక ప్రియో ఈశ్వర అంటానికి కారణం అది.
ఓకే.
ఇంకా ఈ మాసంలో చేసేటటువంటిది స్నానాలు కానీ దానాలు కానీ ఏవైనా కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మొట్టమొదటి రోజున మనం చూసుకుంటే బలిపాడ్యమి. ఆ రోజుని నుంచి గోవర్ధన పూజ అనేటటువంటిది చేస్తారనమాట. ఆ బలిచక్రవర్తిని ఈరోజు ఇక్కడికి భూలోకానికి వచ్చాడు, అటువంటి వరాన్ని పొందాడు బలిచక్రవర్తి అన్నది మనకి తెలుసు. అదేవిధంగా ఇంద్రుడు ఏం చేశాట, ఇంద్రుడికి దూర్వాస మహాముని ఒక మాలనిస్తాట. ఆ మాల ఎలాంటి మాలట, ఆయన మెళ్ళో నుంచి తీసి దుర్వాస మహాముని ఇంద్రుడికి మెళ్ళో వేస్తాట. నేనెవరిని, ఇంతటి ఇంద్రుణ్ణి నేను అని చెప్పి, నాకు ఆయన మెళ్ళోది కొత్తగా తెచ్చేయాలి కానీ ఆయన మెళ్ళో తీసేస్తాడా నాకు అని చెప్పి ఇంద్రుడికి కోపం వస్తుందట. కోపం వచ్చి ఇట్లా ఇసిరి వేస్తాడట, తీసేస్తాడట, తీసి ఇట్లా విసిరేస్తాడట.
వేసిన మాలని తీసి ఇసిరేస్తాడు.
ఇసిరి వేస్తే ఎక్కడికి వెళ్ళిందట, అది వెళ్ళిపోయి ఐరావతం, తన వాహనమైనటువంటి ఇంద్రుడు వాహనం ఐరావతం కదా, ఆ ఐరావతం మీద పడిందిట.
అవును.
ఆ తర్వాత ఆయనకి శాపం కలగటం, ఆ ఇంద్ర పదవి పోవటం ఇదంతా కూడా జరిగిందనమాట.
అయ్యో!
ఆయనకి కోపం వచ్చి ఏం చేశాడట, ఆ తర్వాత ఈ వర్షం కురిపించాట. ఎటువంటి వర్షం అట, రాళ్ల వర్షం కురిపించాట. నేను సమయం తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చెప్తున్నా. రాళ్ల వర్షం కురిపించాడట. కురిపిస్తే ఆ రాళ్ల వర్షం నుంచి వీళ్ళందరినీ కాపాడటానికి మన గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు మన చిన్ని బుల్లి కృష్ణయ్యే ఎత్తాడనమాట.
కృష్ణుడు. ఆ!
అట్లా 7 రోజుల పాటు అక్కడే ఉన్నారట. ఈ రోజున అందుకని చెప్పి చూడండి, మనకి ఇప్పటికీ కూడా నార్త్ సైడ్ చూస్తే అన్నకూటోత్సవం అని చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇట్లా పెద్ద రాశిలాగా పోస్తారనమాట.
హ్మ్. హుహు.
పిరమిడ్ ఆకారం అంటారు చూసారా, అట్లా పోసి నివేదన పెడతారు.
అవును. అవును. అవును.
దానిలో ఉన్న ఆంతర్యం ఇది. అందుకని ఈ రోజున గోవర్ధన పూజ అనేటటువంటిది చేయటం.
ఓకే.
రెండో రోజున యమద్వితీయ భగినీ హస్త భోజనము.
హ్మ్.
ఎవరైతే వాళ్ళ అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే అక్కా చెల్లెళ్ళ ఇంటికే అన్నా తమ్ముళ్ళు వెళ్ళాలి, వెళ్ళి వారింటికి వెళ్ళి అక్క చెల్లెళ్ళ చేతి మీదుగా వండినటువంటి పదార్థాలను తింటారో వారికి యమగండం ఉండదు అని.
ఆ!
అంటే వారికి వచ్చేటటువంటి అపమృత్యు దోషాలు అనేటటువంటిది దరిచేరవు అని చెప్పి యముడి ద్వారా, అంటే యముడు ఎప్పుడు బిజీ కదా, ఈ లెక్కలు ఆ లెక్కలు చూస్తూ ఉంటాడు కదా ఆయన, ఎప్పుడెప్పుడు వెళ్తారా అని చూస్తూ ఉంటే ఒకసారి యమునా నది ఆవిడ సోదరి ఎదురు చూస్తుందిట, నా అన్న ఎప్పుడూ నా ఇంటికి వచ్చి ఇస్తరు వేయట్లేదే అని బాధపడుతుందిట.
అవును. ఎవరెవరు ఎప్పుడెళ్తారు? ఎప్పుడు తీసుకెళ్దాం?
ఒకరోజు ఆయన వస్తాడట, వచ్చి చక్కగా వండి వడ్డించినటువంటి పదార్థాలన్నీ తిని నీకేం వరం కావాలో కోరుకోమంటే దీర్ఘ సుమంగళగా ఉండు అని దీవిస్తాడట ఆయన. దీవించి ఏం కావాలంటే ఈ రోజున ఎవరైతే కనుక ఇట్లా నేను నీ చేతి మీదుగా తిన్నానో అదేవిధంగా వారు ఎవరైతే అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు ఇళ్ళకి వెళ్ళి తింటారో వారికి అప్పుడు ఇటువంటి యమగండం అనేటటువంటిది ఉండదు, అపమృత్యు దోషాలు అనేటటువంటిది ఉండదు అని చెప్పి దీవెనిస్తాట.
రాకుండా ఉంటుంది.
అందుకని భగిని హస్త భోజనం అంటే అన్నా చెల్లెళ్ళ బంధాన్ని దృఢపరచటానికి ఇది మనం లౌకికంగా చూసుకుంటే, అంటే ఎవరికి వారే యమునా తీరే అన్న తీరును కాకుండా ఈ యమున ఏ విధంగా అయితే ఉందో ఆ యమున యమధర్మరాజు గారితో అదేవిధంగా మీరు కూడా మా ఇంటికి రండి, మనం కూడా కలిసి ఉందాము.
హ్మ్. హ్మ్.
మీకు ఆయనకి ఎంత బిజీగా ఉన్నా ఎట్లా వచ్చారో మీరు కూడా ఎంత బిజీగా ఉన్నా కొంత సమయం మాకు కూడా కేటాయించండి అని చెప్పి వెళ్ళాలి అని చెప్పి ఇది మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసినటువంటిది.
అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళాలి
ఇంకా తర్వాత తృతీయ నాడున అమ్మవారికి పూజ, తదియ పూజ అని గౌరీదేవి పూజ చేస్తాము. నాగుల చవితి, ఆ నాగుల చవితి రోజున మనకు తెలుసు నాగేంద్ర స్వామిని పూజిస్తాము. నాగపంచమి ఈ రోజున కూడా అంతే, నాగేంద్ర స్వామి యొక్క పూజ అన్నమాట. ఆరవ రోజున స్కంద షష్ఠి అంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అంటే చవితి, పంచమి, షష్ఠి 3 రోజులు కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధనని విశేషంగా జరుపుకుంటాము.
ఓకే.
షష్ఠి తర్వాత సప్తమి. ఈ సప్తమిని ఏమంటారంటే భాను సప్తమి, అంటే సూర్యనారాయణ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ మూర్తిని ఈ రోజున ఎవరైతే కనుక పూజిస్తారో ఏ విధంగా పూజ చేయాలంటే ఒక రాగి పాత్ర తీసుకొని అందులో మన దగ్గర ఉన్నటువంటి ఎర్రటి పుష్పాలతో ఆయన ఏమడిగారు, ఒక అర్ఘ్యం ఇచ్చేసి నమస్కార ప్రియో ఆదిత్య అన్నారు. అంటే ఆయనకి ఏం అక్కర్లేదుట, నమస్కారం చేస్తే చాలు. ఆయన ద్వాదశ ఆదిత్యులు కదా, అందుకని చెప్పి అర్క అన్న ఆయనే, భాస్కర అన్న ఆయనే, భాను అన్న ఆయనే, రవి అన్న ఆయనే, కాబట్టి అన్నీ ఆయనే.
అన్నీ ఆయనే.
కాబట్టి 12 సార్లు ఇలా నమస్కారం చేస్తే ఆయన మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటం జరుగుతుంది. తర్వాత అష్టమి, అష్టమి రోజున దీన్ని గోపాష్టమి అంటారు. ఈ రోజున గోవులకి ఏదైనా సరే ఆహారాన్ని ఇవ్వాలి, గోశాలలకి వెళ్ళాలి. గోశాలలకు వెళ్ళి గోసేవని మనం చేయాలి. చేతనైన రీతిలో గోశాలను శుభ్రం చేయటం కానీ, గోవుకి ఆహారంగా ఏమన్నా సమర్పించటం కానీ ఇలాంటివి చేయాలి. లేదండి మాకు ఏమి శక్తి లేదండి అంటే ఇంత బెల్లం ముక్కైనా గోవుకి పెట్టాలి. అది అంటే మనకి గోవు కనుక మనకి ఇలాంటివి ఏమన్నా చేయటం వల్ల మనకు ఉన్నటువంటి ఏదైనా గ్రహదోషాలు కానీ ఈ నరదృష్టి ఇలాంటివి కూడా పోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అది ఆ తర్వాత నవమి రోజున కూడాను ఆ రోజున ఈశ్వర ఆరాధన విశేషంగా చేయాలి. దశమి రోజు నుంచి కూడాను మనం ఏం చేయాలంటే వచ్చే ఏకాదశికి పూజ చేసుకోవాలి అని అంటే దీన్ని ఉద్ధాన ఏకాదశి అనుకున్నాం కదా. ఈ ఏకాదశి పూజ రోజున వ్రతం అంటే 3 రోజుల్లో చేసే 3 అంటే 3 రోజులు వరుసగా కల ఈ దశమి రోజున రాత్రి నుంచి మనం ఉపవాసం ఉండాలి. దశమి రోజున ఏకభుక్తం చేయాలి, అంటే మధ్యాహ్నం వరకు మాత్రమే భోజనం చేయాలి. ఆ రోజు దశమి రోజున కూడా ఈశ్వర ఆరాధన చేసిన తర్వాత, విష్ణు ఆరాధన అయిన తర్వాత ఆ రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రి పడుకోవచ్చు, చక్కగా పడుకోవచ్చు, నిద్రపోవచ్చు చక్కగా. అయితే భోజనం మటుకు ఆ పూట తినకూడదు. ఏమంటే మేము ఉండలేమని పక్షంలో వాళ్ళు ఏదైనా సరే పలహారం లాంటిది చేయొచ్చు.
ఓకే.
ఏకాదశి మీ శక్తానుసారం ఉపవాసం ఉండండి, కుదిరితే జాగరణ చేయండి. ద్వాదశి నాడు పారాయణ చేయండి. పారాయణ అంటే మనం భోజనం చేయటం, ఎవరికన్నా దానం చేయటం. ఇంకా త్రయోదశి రోజున కూడా ప్రత్యేకించి విశేషంగా ఈశ్వరుని ఆరాధించాలి. చతుర్దశి రోజున కూడా ఈశ్వరుని ఆరాధించటం, విష్ణువుని ఆరాధించటం, అమ్మవారిని ఆరాధించటం. ఆ తర్వాత పౌర్ణమి, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి అంటే మనందరికీ చాలా ఇష్టమైనటువంటి రోజు.
పున్నమి కాంతులు ఒక పక్క, దీపపు కాంతులు ఒక పక్క, అసలు ఎలా మిలా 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 మెరిసిపోతూ ఉంటుంది,
చక్కగా కనిపిస్తుంది.
ఈ విధంగా పున్నమి అంటే ఈ రోజున అమ్మవారికి పూజ చేసేటటువంటి వారు కూడా పౌర్ణమి రోజున తులసి దగ్గర మనకి బృందావనం, తులసి బృందావనం ఉంటుంది కదా, అక్కడ అమ్మవారికి పూజ చేసేటప్పుడు అంటే లలితా సహస్రం చేసేటటువంటి అలవాటు ఉన్నటువంటి వారు ఏంటంటే అక్కడే కూర్చొని చేస్తే మనకి దాదాపుగా చంద్రబింబం పడే చోటే మనం అక్కడ పెట్టుకుంటాం కాబట్టి తులసమ్మని కుదిరితే మన దగ్గర ఉంటే వెండి గిన్నె, అంటే వెండి గిన్నె అంటే నువ్వు ఇవ్వండి అని అడగండి నన్ను, వెండి గిన్నె ఉంటే వెండి గిన్నె అంటే చంద్రుడు మనఃకారకుడు కదమ్మా, అందుకని చెప్పి తెల్లటి సంబంధమైనటువంటి వస్త్రాలు కానీ బియ్యం కానీ వెండివి కానీ దానం ఇవ్వమంటూ ఉంటారు కదా.
వెలుగుంటుంది. <laughs> ఓకే.
అంటే ఇవేం దానం ఇవ్వక్కర్లే, ఈరోజు వెండి గిన్నెలో ఇన్ని పాలుని,
సరే, వెండి వస్త్రం, తెల్లని వస్త్రమైనా పర్వాలేదు,
వెండి గిన్నెలో తెల్లని వస్త్రం దానం ఇవ్వండి. ఆ వెండి గిన్నెలో అక్కడ పాలను పోసి లలితా సహస్రం అక్కడ చదువుకొని నివేదన చేయండి. ఆ పాలని మీరు ఇంటి పాది స్వీకరించండి, చక్కగా తీర్థంలాగా మనం తాగేసేయచ్చు.
ఓకే.
ఇది ఈ విధంగా మనకు కార్తీక మాసంలో వచ్చే రోజు ప్రతిరోజు పర్వదినం. ఆ తర్వాత ప్రతి మాసంలో వచ్చినట్లే సంకష్టహర చతుర్థి, అసలు మనకున్నటువంటి సంకటాలన్నింటినీ కూడాను పోగొడతాడు గణపతి. కాబట్టి ఇంకా చివరికి వచ్చేసరికి మాస శివరాత్రి ప్రతి మాసంలో వస్తుంది. బహుళ చతుర్దశి అంటే ఉదయం త్రయోదశి గడియలు ఉండాలి, అదేవిధంగా ప్రదోషానికి వచ్చేసరికి చతుర్దశి గడియలు ఉండాలి కృష్ణపక్షంలో. దీన్ని మాస శివరాత్రి ప్రతి మాసాన్ని కూడా చేసేదాన్ని. అందున కార్తీక మాసంలో చేసేటటువంటి మాస శివరాత్రి మహాశివరాత్రితో సమానము.
శివరాత్రి.
కాబట్టి ఈ రోజున చేసేటటువంటి దీపదానం కానీ దీప ఆరాధన కానీ, విశేషంగా దీపాల్ని పెట్టుకోవటం, అభిషేకం ఏకాదశం కుదిరితే ఏకాదశ రుద్రం, లేకపోతే ఏకవార రుద్రమైనా సరే స్వామివారికి అభిషేకం చేసుకోవటం. చిట్ట చివరికి వచ్చేసరికి అమావాస్య. అమావాస్య రోజున మనం అమ్మవారి లక్ష్మీదేవిని ఆరాధించుకోవటం, అదేవిధంగా పితృదేవతలకి నమస్కారం చేసుకోవటం. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు పితృతర్పణాలు అనేటటువంటిది ప్రతి మాసం ఇచ్చుకున్నట్టే ఇచ్చుకుంటారు. ఇది ఈ మాసం యొక్క విశిష్టతమ్మ.
ధన్యవాదాలమ్మా, చాలా చక్కగా చెప్పారు ప్రతి ఒక్క రోజు గురించి, దాని విశిష్టత గురించి. ధన్యవాదాలమ్మా.